నగర పోలీస్ శాఖ వారి తరపున శ్రీ కనకదుర్గ అమ్మవారికి వినతి పత్రం సారే సమర్పించుకుంటున్న గౌరవనీయులైన విజయవాడ నగర police commissioner SV Rajasekhar Babu I P S దంపతులు, వారు పోలీస్ శాఖ అధికారులు మరియు సిబ్బంది వారి కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారి ఆలయములకు విచ్చేయగా ఆలయ కార్యనిర్వహణ అధికారి కెఎస్ రామారావు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం పోలీస్ కమిషనర్ అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారికి పోలీస్ శాఖ తరపున అమ్మవారికి పవిత్ర సారె సమర్పించడం జరిగింది. అనంతరం ఆలయ వేద పండితులు, అర్చకులు వీరికి వేద ఆశీర్వచనం చేయగా ఆలయ కార్యనిర్వహణాధికారి వారు అమ్మవారి ప్రసాదములు, శేషవస్త్రం, చిత్రపటం అందజేశారు. ఈ సందర్భంగా పోలీసు కమిషనర్ వారు ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావుని దుశ్శాలువతో సత్కరించారు.
సుభగే దేవి దేవి వరోధం సుభగే వరోధం వరోధం సుభగే సుభగే వరో.
సార్ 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 ఒకసారి ఇటు.